Hi, welcome back to channel. మల్లె మొక్క గురించి నేను ఇదివరకు ఒక వీడియో చేశాను, ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అయిపోయింది అనుకుంటా. అప్పుడు నేను ప్రూనింగ్ ఎలా చేశాను, వాటికి ఎలాంటి ఫర్టిలైజ్ ఇవ్వాలి, ఎంతవరకు ప్రూన్ చేయొచ్చు అనే విషయాలన్నీ నేను ఆ వీడియోలో చెప్పాను. అండ్ ఈ మొక్క పైన ఫ్లోర్లో ఉంటుంది. ఈరోజు ఈ పువ్వులు కోయడానికి పైకి వచ్చాను. ఈ మొక్కకి సంబంధించిన పువ్వులన్నీ కూడా మా మమ్మీ దండ కింద గుచ్చి అల్లుతారు, అల్లి దేవుడికి వేస్తారు. సో ఈరోజు నేను క్యాజువల్గా పైకి వస్తే, ఎలాగో పైకి వచ్చావు కదరా, ఆ పువ్వులు కోసుకు రా అన్నారు. సో ఎలాగో పైకి వచ్చాను, పువ్వులు ఎలాగో కొయ్యాలి. ఎలా అండ్ ఈ మొక్కని నేను ఎలా పెంచుతున్నాను, ఎంత సింపుల్గా మనం ఈ మొక్కల నుంచి ఫ్లవర్స్ తీసుకోవచ్చు అనే విషయాలు మీతో షేర్ చేయాలనిపించింది. సో ఇలా వీడియో తీస్తూ ఆ పువ్వులు కోస్తూ సింపుల్గా మల్లె మొక్కలు ఎలా పెంచుకోవచ్చు అనే విషయాలన్నీ నేను మీతో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇప్పుడు తెలుసుకుందాం మల్లె మొక్కల్ని సింపుల్గా ఎలా పెంచుకోవచ్చు, వీటి నుంచి ఎక్కువ పూలు ఎలా తెచ్చుకోవచ్చు. మల్లె మొక్కలు మనకి సమ్మర్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఆల్మోస్ట్ మీకు జనవరి ఎండింగ్ నుంచి ప్రూన్ చేయడం స్టార్ట్ చేస్తే ఫిబ్రవరి నుంచి మే వరకు కూడా మీకు చాలా మొక్కలు పువ్వులు అన్నీ వస్తూ ఉంటాయి, మల్లెపూలు. ఇది సీజన్, సమ్మర్ అనేటప్పటికి మల్లె మొక్కల సీజన్ అనమాట. దీన్ని మీరు అప్పుడు ప్రూన్ చేయకపోతే ఇప్పుడు కూడా మీ దగ్గర ప్లాంట్ ఉంటే ప్రూన్ చేయొచ్చు. చిన్న మొక్క కదా, పెద్దగా పూలు రావేమో, అసలు ఇంకా టైం పడుతుందేమో అనే డౌట్ ఉన్న వాళ్ళు లేత చిగుళ్ళు కాస్త కొంచెం ముదురుగా అవుతాయి కదా, డార్కిష్ గ్రీన్గా, అప్పుడు ఆకులంతా మీరు తీసేసేయాలి. అండ్ పైన చిన్న చిగురు ఉంటుంది, ఆ టిప్ని కట్ చేస్తే చిన్న మొక్కలు కూడా ఫ్లవరింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇవంతా కూడా నేను లాస్ట్ వీడియోలో almost one and half month back నేను ఈ మొక్కకి బాగా పువ్వులు వచ్చాయి. అప్పుడు ఆకులన్నీ కట్ చేసేసి పూత అయిపోయిన తర్వాత కొన్ని చిన్న చిన్న టిప్స్ కూడా కట్ చేసేసాను. మళ్ళీ వచ్చిన చిగుర్లకి చూడండి, ఇవంతా కూడా కొత్తగా మళ్ళీ సెకండ్ టైం అనమాట, మళ్ళీ మొగ్గలు అంతా స్టార్ట్ అవుతున్నాయి. మీరు జాగ్రత్తగా గమనించవచ్చు ఎలా డిఫరెన్స్ ఉందో నేను చూపిస్తున్నాను. ఇవంతా కూడా చూడండి, కట్ చేసిన తర్వాత పక్క నుంచి వచ్చిన చిగుర్లకి వచ్చిన పువ్వులు. ఒక్కసారి పూత అయిపోయింది కదా ఇప్పుడు రాదేమో అనే డౌట్ పెట్టుకోకుండా కంప్లీట్గా పూత అయిపోయిన తర్వాత అలా టిప్స్ అనేవి కట్ చేసేసేయండి. అండ్ ఏదైతే ఆ మీరు పైన టిప్ కట్ చేస్తారో దాని కింద ఒకటి రెండు లీవ్స్ కూడా మీరు తీసేసేయాలి. అప్పుడు కొత్తగా వచ్చే చిగుర్లు ఏంటంటే రెండు మొగ్గలు, రెండు కొమ్మలుగా వచ్చి పువ్వులు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
మల్లె మొక్కకి మీరు ఎంత డైరెక్ట్ సన్లైట్లో ఉంటే ఆ మొక్క పూత అంత బాగా వస్తుంది. మార్నింగ్ టైం ఎండ వస్తుంది, మధ్యాహ్నం నుంచి నీడ వస్తుంది అంటే మాత్రం ఎక్కువగా పూలు రాకపోవచ్చు, అదొక కారణం. అండ్ ఇప్పుడు ఈ సీజన్లో వీటికి ఎప్పటికప్పుడు ఒక అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి సాయిల్ అంతా కాస్త లూజన్ చేసి ఫర్టిలైజర్స్ అండి. చూడండి, డబ్బులు ఎక్కువగా ఉన్న వాళ్ళు మూడు నాలుగు రకాల కూరలు తినచ్చు. సింపుల్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళు ఒకటే రకం కూర తింటారు, దానికి మించి పెద్ద డిఫరెన్స్ ఉండదు కదా. అలాగే మొక్కల విషయంలో కూడా అంతే. మీ దగ్గర ఎక్కువగా ఫర్టిలైజర్స్ ఉన్నాయనుకోండి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మార్చి మార్చి ఇవ్వచ్చు. చాలామంది చాలా వీడియోస్లో అదే చెప్తూ ఉంటారు, ఈ ఫర్టిలైజర్స్ ఇవ్వండి ఇంత బాగా వచ్చేస్తుంది, వందల్లో పూలు వస్తాయంటే. మన దగ్గర ఆ ఫర్టిలైజర్ లేకపోవచ్చు. లేని వాళ్ళు ఏం చేస్తారంటే చాలా వరకు డిసప్పాయింట్ అయిపోతారు. సో నా దగ్గర ఆ ఫర్టిలైజర్ లేదు కాబట్టి నా మొక్క అంత హెల్తీగా లేదు, ఎక్కువ బ్లూమింగ్ రావట్లేదు అనుకుంటారు. బట్ అదంతా రాంగ్ అండి. నేను టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్న ఈ సిక్స్ ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్గా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, మీ దగ్గర ఒకటే ఫర్టిలైజర్స్ ఉన్నా కూడా మీ మొక్కని ఈజీగా ఎక్కువ బ్లూమింగ్ తెచ్చేలా పెంచుకోవచ్చు. ఏంటంటే సాయిల్ ఎప్పటికప్పుడు లూజ్ చేస్తూ దీనికి ఇచ్చే ఒక్క ఫర్టిలైజర్ అయినా పర్వాలేదు, ప్రాపర్గా ఇస్తూ ఉంటే, డైరెక్ట్ సన్లైట్లో ఉంటే పూల మొక్కలు ఏదైనా కూడా హెల్తీగా గ్రో అవుతుంది. కొంతమంది విలేజెస్లో ఉండొచ్చు, చుట్టుపక్కల ఈ సీడ్స్ రిలేటెడ్ షాప్స్ ఏమీ లేకపోవచ్చు, లేదా కొంతమంది కొత్తగా ఈ గార్డెనింగ్ స్టార్ట్ చేసి ఉండొచ్చు. వాళ్ళకి ఎక్కడున్నాయి షాప్స్, విత్తనాలు ఫర్టిలైజర్స్ దొరికే షాప్స్ రిలేటెడ్ పెద్దగా తెలియకపోవచ్చు. అలాంటి వాళ్ళు కూడా ఎప్పుడైనా సరే ఈ ఆకుల్ని మీరు లీవ్స్ కట్ చేసిన తర్వాత సాయిల్ లూజన్ చేసి, ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో టీ డికాషన్ అయితే ఉంటుంది కదా, టీ పెట్టుకుంటారు కదా, లేదా కాఫీ. టీ డికాషన్ ఏంటంటే ఇవాళ మీరు మార్నింగ్ టీ పెట్టుకున్న తర్వాత ఆ డికాషన్లో వాటర్ ఫిల్ చేసేసి ఈవినింగ్ టైంలో మొక్కకి ఇవ్వండి. అలా ఈరోజు ఇచ్చి మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఆ టీ డికాషన్ ఇవ్వాలి. సో ఇలా కూడా మొక్కకి మంచి ఫర్టిలైజర్గా పనిచేస్తుంది అండ్ పువ్వులు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఆనియన్ పీల్, ఉల్లిపాయలు తొక్కలు తీసేస్తారు కదా, తీసిన తర్వాత ఏదైనా ఒక చిన్న జార్ లేదా ఒక గిన్నెలో ఒక ఫోర్ టు ఫైవ్ ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు తొక్కలంతా కూడా గిన్నెలో పెట్టేసి దాంట్లో నిండా నీళ్ళు పోసేయండి. ఈరోజు అలా చేస్తే ఒక టూ డేస్ తర్వాత ఆ వాటర్తో పాటుగా తొక్కల్ని మొక్కకి ఇవ్వండి. ఉల్లిపాయ తొక్కలు కూడా మొక్కకి పూలు రావడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఒకసారి టిప్స్ ట్రై చేసి చూడండి. ఫర్టిలైజర్స్ బయట నుంచి తెచ్చుకోక్కర్లేకుండా ఉన్న మనకు అను చేతికి అందేలా ఉండే ఎనీ ఫర్ లైక్ ఈ కిచెన్ ఇంగ్రీడియంట్స్తో మనం మన మొక్కల్ని హెల్తీగా గ్రో చేయొచ్చు. అండ్ మల్లె మొక్కలైతే చాలా చాలా ఈజీ అండి. పెద్దగా ఫర్టిలైజర్స్ ఎలాంటివి అక్కర్లేదు. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, నా దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ మల్లె మొక్క మన టెర్రస్లో ఉంది. సో మీరు ఈజీగా చాలా సింపుల్గా మల్లె మొక్కలు పెంచుకోవచ్చు. మీకు మొక్కలు మొక్కలకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను హ్యాపీగా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో అర్థమయ్యేలాగా మళ్ళీ చెప్తాను. I hope మీకు ఈ వీడియో నచ్చి ఉంటుందని కోరుకుంటున్నాను. See you again in another interesting video. Till then, happy gardening. Bye.